హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా గోరుచిక్కుడుకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిబోతున్నానండి. దానికోసం ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ గోరుచిక్కుడు ముక్కలని మనం కుక్ చేసుకోవాలి. మీరు స్టీమ్ అయినా చేసుకోవచ్చండి, లేదా డైరెక్ట్గా కుక్కర్లోకి ఈ ముక్కలను వేసేసి కొంచెంగా నీళ్ళని పోసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడికేటట్టుగా నీళ్లు పోసుకుంటే కొంచెంగా సరిపోతుంది. ఎక్కువగా నీళ్లు పోసారనుకోండి ఇవి ఉడుకుతాయి, బట్ నీళ్లు కూడా వేస్ట్ అయిపోతుంది. దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనం లాస్ అవుతాం కాబట్టి కొంచెంగా నీళ్లు పోసుకోండి. లేదా మీకు ఈ విధంగా నచ్చకపోతే స్టీమ్ అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకొని ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. జస్ట్ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ మెత్తగా కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు ఈ కూర మరింత రుచిగా ఉండడం కోసం కూర పొడిని ప్రిపేర్ చేయబోతున్నాము. దానికోసం ఇక్కడ నేను ఎండుమిరపకాయలను తీసుకొని తొడిమలన్నీ తీసేసి ఈ విధంగా తుంచుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా తుంచుకొని తీసుకోవడం వల్ల ఏంటంటే మిరపకాయలు అనేవి బాగా వేగుతాయి. నేను ఇక్కడ కొంచెం పొడిని స్టోరేజ్ చేసుకుంటున్నాను కాబట్టి ఎక్కువగా ఎండుమిరపకాయలను తీసుకొని ఈ విధంగా తుంచి తీసుకుంటున్నాను. తర్వాత ధనియాలను తీసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఇంకా 2-3 ఎక్స్ట్రా వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేగంగానే ఎండుమిరపకాయలను వేసుకొని కాస్త 50% వేగిన తర్వాత ధనియాలను మనం వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలని లోపల వరకు వేగేటట్టుగా వేయించుకోండి. ఇలా వేగినట్లయితే కూర పొడి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేగాయి కదా, ఇప్పుడు చూసుకొని ధనియాలను కూడా వేసుకోండి. ఇలా ధనియాలను వేసుకుంటున్నాను. తర్వాత ధనియాలు వేసుకున్నాం కదా, ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ధనియాలని వేయించుకోండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా వేగాయి కదా, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి నేను కాస్త ఇవి వేగినట్టుగా ఉండడం కోసము ఎండు కొబ్బరి ముక్కలని వేసేస్తున్నాను. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి, స్టవ్ ఆన్ చేసి కాదు, ఆఫ్ చేసి వేసుకొని ఊరికి వేడికి కాస్త ఈ విధంగా ఫ్రై చేసినట్టుగా చేసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కాస్త జస్ట్ ఒక 2 పల్సెస్ ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, అక్కడక్కడ లైట్గా కొబ్బరి పలుకులు ఇలా కొంచెం ఉండేటట్టుగా కోర్సుగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలన్నమాట.
ఈ విధంగా ఉంటే కూర అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న కూర పొడిని ఇప్పుడు నేనైతే ఒక కంటైనర్లోకి స్టోర్ చేసేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ కంటైనర్ తీసుకొని ఇందులోకి కూర పొడిని వేసేసుకుంటున్నాను. ఇది నేను 1 వీక్కి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ కర్రీ అనే కాదు, మనము కొన్ని కర్రీస్కి ఇది యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము కూరని రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పోపు దినుసులను వేసుకుందాము. ముందుగా మినపగుండ్లు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కాస్త చిటపట అంటున్నప్పుడు చిటికెడు పసుపు వేసేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకుని, ఒక రెమ్మ కరివేపాకుని వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు ఈ గోరుచిక్కుడు ముక్కలకి కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కూర పొడిని వేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కూర పొడి అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఒక 4 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు కావాలంటే ఎక్స్ట్రాగా ఎండు కారంని కూడా వేసుకోవచ్చు, ఇంకా స్పైసీ కావాలనుకుంటే. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇలా వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు కాస్త ఫ్రై అయ్యేటట్టుగా అండ్ ఈ ఫ్లేవర్స్ మొత్తం ఈ కూరకు పట్టేటట్టుగా కొంచెం సేపు మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కూర బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోరుచిక్కుడు కూర రెడీ. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ కర్రీ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.